ప్రైజ్ the lord అందరికీ. ఫిబ్రవరి నెల 26వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. అందుకు నా కృప నీకు చాలునని ఆయన నాతో చెప్పెను. 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం. నీ జీవితంలోని ముళ్ళు ఏదైనను దానిని ప్రభువు నుండి స్వీకరించుము. ఆయన ఆ ముళ్ళు ఉండుటకు అనుమతించును. నిన్ను విశ్వాసములో బలపరచుటకు, నీకు అత్యధికమైన కృపనిచ్చుటకు అది దేవుని మార్గము. పౌలు చాలా బలముగా నయ్యనని నీవు తలంచవచ్చును. కానీ అతడు తాను ఎంత బలహీనుడో నేర్చుకొనెను. అతడు కృపను గురించి నేర్చుకొనినప్పుడే తన బలహీనతను గురించి పూర్తిగా ఎరుగగలిగెను. 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 10వ వచనంలో అతడు నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను అని చెప్పుచున్నాడు. మనలను బలహీనపరచుటకు దేవుడు ముళ్ళును పంపును. మన బలహీనతను మనము చూచుటకు గాను ఆయన ముళ్ళును అనుమతించును మరియు దాని ద్వారా దేవుడు మనలను బలవంతులనుగా చేయును. దేనినైతే నీవు భరించలేని ముళ్ళు అని చెప్పుదువో అది నిన్ను నిత్యత్వమునకు ఆత్మీయముగా బలముగా ఉంచును. నీవు నీ ముళ్ళును గురించి తలంచుచు ఎందుకు ఆయన లేక ఆమె నన్ను గురించి ఇలాగున మాట్లాడవలెను అనెదవు. నీ హృదయములో అనేక చేదైన వేళ్ళు పాతుకొని పోయి ఉండుటను కనుగొందువు. అప్పుడు నీవు కోపము ద్వేషమునకు స్థలమిచ్చెదవు. అది ప్రార్థన దేవుని వాక్యము కొరకైన నీ భారమును తీసివేయును మరియు నీవు నీ సంతోషము సమాధానమును పోగొట్టుకొనెదవు. ఆ రీతిగా అనేకులు ప్రార్థన కొరకైన తమ భారమును పోగొట్టుకొనెదరు. చేదైన స్వభావమును బట్టి నీవు కలహించనారంభించుదువు. నీవు ప్రభువుతో ఇలాగున చెప్పుదువు, నీవు ఈ ముళ్ళు ఒకటి లేక రెండు దినములలో తీసివేయని ఎడల నేను కూడికకు ఏమాత్రము వెళ్ళను, లేక ప్రసంగికులను చూచి చిరునవ్వు నవ్వను. ఈ విధముగా ప్రతి ఉదయమున దేవునితో పోట్లాడదు. ఆయన సార్వభౌముడు. ఆయన మూడవ ఆకాశములో మనకు ఏది బోధించలేక పోవునో దానిని భూమి మీద ఈ ముళ్ళు ద్వారా మనకు బోధించును. పౌలు మొండివాడు కాడు గాని దీనుడు. తనను ఇంకనూ దీనునిగా చేయుటకు ఆ ముల్లే జవాబని అతడు ఎరుగును. అతని పరిమాణము చాలా ఉన్నతమైనది. మన ముళ్ళన్నయు ఒక ఉద్దేశము నిమిత్తమే అనుమతించబడినని ఎరుగకున్నాము. నీ ముళ్ళు కొరకు కన్నీరు కార్చుచున్నావా? దేవునికి విరోధముగా సణిగిన దానిని బట్టి దయచేసి పశ్చాత్తాపపడము. ముళ్ళు నిమిత్తము దేవునికి వందనములు చెల్లించి దాని యందు సంతోషించుము. అప్పుడు నీ ఆనందము నానా విధములుగా విస్తరించుటను కనుగొందువు. అప్పటి నుండి నీ సాక్ష్యము శక్తివంతముగా ఉండును.
మరియు దేవుని శక్తి నీలోనికి వచ్చుటను కనుగొందువు. మనము కృప నుండి అధిక కృపను, బలము నుండి అధిక బలమును పొందుటకు గాను ఈ ముళ్ళు అనుమతించబడును. పిమ్మట దేవుడు మనలను తన సంపూర్ణతలోనికి తెచ్చును. ఇప్పుడు ఏలాగున కృప మరియు సత్యము కలిసి వెళ్ళునో, కృప మరియు సమాధానము కలిసి వెళ్ళునో, కృప మరియు మహిమ కలిసి వెళ్ళునో చూడుము. అదేవిధముగా కృప మరియు శక్తి కలిసి వెళ్ళును. మనము దేవుని కృప ద్వారానే దేవుని మహిమను చూడగలము. దేవుని కృప ద్వారానే దేవుని సత్యమును కలిగియుందుము. దేవుని కృప ద్వారానే ఆయనను సేవించుదుము. మనమేమై ఉన్నామో అది కేవలము దేవుని కృప వలననే. కావున మనకు కృపను దయచేయుటకు గాను ప్రభువు మన జీవితములలో ముళ్ళును ఉంచును. ఒక వైద్యుడు ఇంజెక్షన్స్ తీసుకొనుట ద్వారా మంచి ఆరోగ్యమును పొందగలవని నీకు చెప్పిన యెడల, ఆ ఇంజెక్షన్స్ ఎంత నొప్పిగా ఉన్నను వాటిని తీసుకొనుటకు నీవు సిద్ధపడదువు. అయితే దేవుడు నీ చేతికి తన ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు సనుగుటకు మొదలు పెట్టుదువు. ఇది చాలా నొప్పిగా ఉన్నది, దయచేసి ఆపుము అని చెప్పుదువు. దేవుని ముళ్ళు దేవుని ఇంజెక్షన్గా ఉన్నది. అది మనలోనికి కృపను తెచ్చుటకు మనలోనికి పొడవబడును. ఆయన నీకిలాగున జవాబిచ్చుచున్నాడు, నా కృప నీకు చాలును, మరియు నీ ముళ్ళు ఏదైనను అది ఎంత నొప్పికరమైనను నా కృప అను ఈ రెండు మాటలలో జవాబును కనుగొందువు. నీ విషయము వేరు అని తలంచకుము. మనకందరికీ వివిధ రకములైన నొప్పి కలదు, కానీ పరిష్కారము ఒకటే, అది దేవుని కృపయే. నా కృప నీకు చాలును అని ఆయన చెప్పుచున్నాడు. రెండో కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం. అందరికీ వందనాలు. Thank you.